గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద. అండి, welcome back to my channel. ఈరోజు అయితే ఆలు టమాటా కర్రీ చేద్దాం అనుకున్నా. ఆలు అయితే పొట్టు తీసేసి సాల్ట్ వాటర్లో వేసుకున్నాను, కట్ చేసుకున్నాము. తర్వాత దానికోసం ఒక ఆనియన్, తర్వాత కొంచెం పుదీనా కట్ చేసుకున్నాను. ఆ తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి అవి చిటపట్లు ఆడుతున్నాయి. వీటిని మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకున్నాము. చిటపట్లు ఆడుతున్నప్పుడు కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కుక్ చేసాము. అది కుక్ అయ్యే లోపల ఇవి రెండు కట్ చేసుకున్నాం. ఇక్కడ ఆనియన్స్ ఇవన్నీ మంచిగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనము అలా వేగిపోతే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ నేనైతే ప్రతి కర్రీలోనూ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే కంపల్సరీ వేస్తాను. కొంతమంది కొన్ని కర్రీలలో వేస్తారు కదా, మేమైతే తెలంగాణ వాళ్ళం అన్ని కర్రీలలో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ లేకుండా ఏ కూర చేయము. ఆ కూరలో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ లేకపోతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు అది వేగుతూ ఉంటుంది. నేనైతే రెండు టమాటాని సన్నగా కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి టమాటా మంచిగా ఉడికిపోయి తర్వాత ఆలు వేస్తాను చూడండి. ఈ యొక్క టమాటా గ్రేవీ మంచిగా ఉంటుంది. ఏ కర్రీలైనా మనము టమాటా వేసినప్పుడు ఫస్ట్ టమాటా మంచిగా మగ్గనివ్వాలి. మంచిగా మగ్గిన తర్వాతే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మగ్గిపోవాలి. అప్పుడే మనం ఆలు వేస్తే ఇది ఆ యొక్క ఆలు కర్రీకి మంచి గ్రేవీ వస్తే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఆలునైతే ఉప్పు నీళ్ళలో కట్ చేసి వేసుకున్నాను కదా, దీన్ని ఇలా వాటర్లోకి వెళ్ళి తీసేస్తూ దీంట్లో వేసేసుకుందాం. ఈ యొక్క ఆలు వేసిన వాటర్ ఉంటుంది కదా, మొక్కలకు వేయండి. మొక్కలకి మంచి ఎప్సమ్ సాల్ట్ లాగా ఉపయోగపడుతుంది. మిగిలిన వాటన్నింటినీ ఇదిగోండి మనము ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల ఏంటంటే అవి నల్లగా కాకుండా ఉంటాయి అన్నమాట, ఆక్సిడైజ్ అవ్వవు. ఆల్రెడీ మనము కడిగినప్పుడు పొట్టు తీయకుండా ఒకసారి కడిగేసుకోవాలి. పొట్టు తీసినాక కూడా నేను ఒకసారి వాటర్లో వేసేసి కాసేపు ఉంచేసి ఆ వాటర్ తీసేసి మళ్ళీ కట్ చేసి వేసాను, ఎందుకంటే సన్న దుమ్ము ఉంటుంది కదా అందుకోసం అని. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకొని మనకు కావాల్సినంత వాటర్ వేసుకుందాం. ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ ఫ్లేమ్ పెద్దగా పెట్టేసుకొని మూత పెట్టుకుందాం. ఇక్కడ మగ్గుతూ ఉంది. ఈ టైంలో మనం దీంట్లో ధనియా పౌడరు, కొబ్బరి కొబ్బరి పౌడరు, కారం కారం మనం తినేటువంటి స్పైసెస్ తగ్గట్టుగా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నటువంటి కారంలో ఉప్పు కూడా ఉంది కాబట్టి నేను ఉప్పు కొంచెమే వేసుకుంటాను. ఇవన్నీ వేసేసి ఒక్క రెండు నిమిషాలు తర్వాత వాటర్ వేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ యొక్క ఆలు పీసెస్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, సాల్ట్ కొంచెం పడుతుందని చెప్పాను కదా, సాల్ట్ వేసేసుకొని కొంచెం గరం మసాలా వేసుకుందాము, బాగుంటుంది టేస్ట్. వేసి ఒక్కసారి కలిపేసి ఆ ఫ్లేవర్ గరం మసాలా వల్ల మంచి మసాలా టేస్ట్ వస్తుంది. వాటర్ వేసి మంచిగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాము. ఇది ఉడికే లోపల నాకు ఇంకో చిన్న పని ఉంది, అది చేసుకొని వచ్చేస్తాను. ఇలా కర్రీ పొయ్యి మీద వేసేసుకొని ఇంకో పని చేసుకునే లోపల ఇది ఉడికిపోతుంది. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి ఇప్పుడైతే మనము కాకరకాయ విత్తనాలు పెట్టుకుంటున్నాము. ఈ యొక్క విత్తనాలు ఎలా పెట్టాలి అంటే పాకెట్లో పెట్టుకోవాలి, అది మర్చిపోతాం. అయ్యయ్యో రామా, గాలికి ఎగిరిపోయిన ఇంకో రెండు తీసిన ఒకటి ఆల్రెడీ చాలు. ఇదిగోండి గాలి బాగా వస్తుంది కదా, ఎగిరిపోతున్నాయి. ఇదిగోండి ఇలా షార్ప్ ఎడ్జ్ ఉంటుంది కదా, అది పైకి రావాలి. పెట్టేసాడు అట్లా పెట్టేసి పాకెట్లో పెట్టుకున్నామా, ఎందుకంటే ఇక్కడ మర్చిపోయినాం అనుకో మనము.
పాకెట్లో పెట్టుకోలే.
ఈడ పెట్టినవే నీళ్ళలో పడితే వేస్ట్ అవుతుంది, గాలి వస్తుంది, అందుకే నీకు పాకెట్లో పెట్టుకొని చెప్పేది. పక్కన నీళ్ళు ఉన్నాయి కదా, పెట్టేసి కొంచెం వాటర్ పోయి జర్ది వాటర్ పోస్తాను. జర్జది చేతి ఫ్రెష్ వాటర్తో కట్టుకోపు. వాటర్ వేసేసి మూత పెట్టేస్తాను, ఎందుకంటే కిచెన్ వేస్ట్ అది. నల్ల వస్తుంది నాన్న, నీళ్ళు వస్తున్నాయి చూడు.
ఏమవుతుంది?
ఫ్రెండ్స్ ఆలు టమాటా అయిపోయింది కదా, దాంతోపాటు టమాటా కాయలతో పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడు అనుకున్న టమాటా కాయలతో పచ్చడి చేసుకోవాలి, చాలా బాగుంటుంది. బాగుంటుంది వేడి వేడి అన్నంతో టమాటా పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. నాకు ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా ఆ ముందు రోజు కూడా నాకు మా బయట మార్కెట్లో చూసినప్పుడు టమాటాలు తెచ్చుకుని టమాటా పచ్చడి చేసుకోవాలనిపించింది. చాలా ఇష్టం టమాటా పచ్చడి, అన్నంతో అయినా లేదంటే వేడి వేడి అన్నంతో తిన్నా, పెరుగుతో తిన్నా, నెయ్యి వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే నేను కొంచెం ఆయిల్ వేసి మనకి ఈ యొక్క ఆనియన్స్ అండ్ సారీ పచ్చిమిరపకాయలు కొంచెం అటు ఇటు వేయించిన తర్వాత పల్లీలు వేయించేసుకుని తర్వాత కొంచెం కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కొంచెం ఎక్కువ వేస్తాను నేనైతే, టేస్ట్ బాగుంటాయి. అవి మంచిగా ఒక రెండు నుండి మూడు నిమిషాలు వేగిన తర్వాత దాంట్లో మనము అవి వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని అవి వేగే లోపల మనం ఏంటంటే టమాటాలు కట్ చేసుకోవాలన్నమాట. టమాటాలు కట్ చేసుకున్నాం అనుకోండి, అది వేగుతూ ఉంటుంది, టమాటా కటింగ్ అయిపోతుంది. అప్పుడు ఈ వేగిన దాన్ని తీసి ప్లేట్లకు మార్చేసుకోవచ్చు. ఆ కట్ చేసిన టమాటాలు మళ్ళీ కడాయిలో వేసేసుకొని మళ్ళీ రెండు నుండి మూడు నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకున్నాం అనుకోని తొందరగా మగ్గిపోతాయి. అక్క రెండు మూడు నిమిషాలు టమాటాలు మగ్గిపోతాయి అంటారా? మగ్గిపోతాయి. ఎందుకంటే మన ఇంట్లో మనం తయారు చేసుకున్నటువంటి ఆర్ తయారు చేసుకున్న మనం పండించుకున్నటువంటి ఆర్గానిక్ టమాటాలు కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. టమాటాలే కాదు, మన తోటలో వచ్చిన ఏవైనా తొందరగా మగ్గిపోతాయి, రుచి కూడా అంతకు మించి అయితే ఉంటుంది. ఇదిగోండి టమాటా కాయల్లాగా అనిపిస్తుంది కానీ మంచిగా మ ఏంటి మగ్గి ఉంటాయి, మక్కి ఉంటాయి, బాగుంటుంది. దీన్ని ఒక రెండు నుండి మూడు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటే చాలు, మంచిగా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత కొంతమంది ఇంట్లో చింతపండు కూడా వేసి మిక్సీ పడతారు. నేనైతే చింతపండు ఏమి వేయను, ఎలాగో టమాటా పులుపు సరిపోతుంది. ఒకవేళ సరిపోదు అనుకుంటే నిమ్మకాయ పిండుకోవచ్చు. నేను ఆ నిమ్మకాయ కూడా ఏం పిండను, బాగుంటుంది. కొంతమందికి చింతపండు ఇష్టం ఉంటుంది. ఏమి ఈ మధ్యలో అయితే చింతపండు ఎక్కువగానైతే వాడట్లేదు, చింతపండు ఎక్కువ వాడద్దు అంటున్నారు కదా, అందుకనైతే చింతపండు అయితే ఎక్కువగా వాడడానికి ఇష్టపడట్లేదు. ఇంకా ఈ మధ్య స్టార్ ఫ్రూట్ చూసాక అనిపి స్టార్ ఫ్రూట్ మొక్క కూడా ఒకటి ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి, మంచిగా పప్పుల్లో అయినా పప్పుచారులో అయినా దేంట్లో అయినా మంచిగా స్టార్ ఫ్రూట్ వేసుకోవచ్చు కదా అనిపించింది. ఇదిగోండి ఈ యొక్క టమాటా మంచిగా మగ్గింది, దీన్ని కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొకటి గుర్తుంచుకోవాల్సిన విషయం విషయం ఏంటంటే మనం వంట చేసేది ఇక్కడ ఐరన్ ప్యాన్లో చేస్తున్నాం కదా, ఎప్పుడైనా కానీ ఐరన్ ప్యాన్లో మనం ఏదైనా వంటలు చేసుకున్నప్పుడు అది కర్రీ అయిపోగానే, చేయడం అయిపోగానే దాంట్లో నుండి తీసేసి స్టీల్ గిన్నెలోకి అయితే మార్చుకోవాలి. ఎందుకు అంటే అది రస్ట్ వస్తుంది, చిలుము వస్తుంది. అందుకోసమని మనం వంట చేసేటప్పుడు వచ్చేటువంటి ఐరన్ కంటెంట్ మన బాడీకి సరిపోతుంది. అంతకంటే ఎక్కువసేపు ఉందనుకోండి అది చిలుం చిలుము వాసన వస్తుంది, తినలేము, అందుకోసం అన్నమాట. తర్వాత అవంతా చల్లారిన తర్వాత దాంట్లో మనము సాల్ట్ అయితే వేసుకుందాం. ఇక్కడ నేను సాల్ట్ కూడా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, మంచిది అనమాట ఆరోగ్యానికి కూడా. ఈ అయోడైజ్డ్ సాల్ట్ కంటే అది బెటర్ ఏమో అనిపిస్తుంది. అందుకే కదా ఒకప్పుడు మన పెద్దవాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అప్పట్లో అయితే వాళ్ళకి ఇలాంటి అయోడైజ్డ్ సాల్ట్ తిన్నారా? లేదు. ఏంటి వంద కిలోల ఉప్పు సంచి తెచ్చుకొని వేసుకున్నారా, మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం వరకు ఆ సంచి అక్కడే ఉండేది. ఏం కారడం కూడా చాలా తక్కువ కారేది. ఇంట్లో వంటలకైనా అదే వాడేవాళ్ళు, ఇంట్లో ఉన్నటువంటి ఆవులకు బర్రెలకి వాటి మేతలకు కూడా అదే వేసేవాళ్ళు. కుడిదిలో వేసేవాళ్ళు కదా, నాకైతే కుడిదిలో వేసినట్టే గుర్తుకుంది. ఉప్పు వేసేవాళ్ళు, తవుడు ఉప్పు అవన్నీ కలిపి పెట్టేవాళ్ళు. ఇదిగోండి ఇక్కడైతే చట్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత చట్నీకి తాలింపు కూడా వేసేసుకున్నాను. ఇక టమాటా చట్నీ అయిపోయింది, దాంతోపాటు ఆలు కర్రీ కూడా అయిపోయింది. వేడి వేడి అన్నం కూడా అవుతూ ఉంది. వేడి వేడి అన్నంతో చట్నీ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఈ చట్నీ అన్నంలోకి తిన్నా బాగుంటుంది, దోశలోకి తిన్నా బాగుంటుంది, చపాతీలోకి తిన్నా బాగుంటుంది. చపాతీలోకి తింటే సైడ్కి సన్నగా ఆనియన్స్.